ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి Naga raghu నమస్కారాలు. ఈ పరువు హత్యలు అనేది రెగ్యులర్గా మనం అంటే ఒక కులపు అబ్బాయి ఇంకో కులపు అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకునేటప్పుడే ఇవి జరుగుతాయి అని మనం అపోహ పడతాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబాల్లో అంతర్గతంగా జరిగే వ్యవహారాలు ఈ పరువు హత్యలకి దారితీసిన సందర్భాలు ముఖ్యంగా ఊళ్ళల్లో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. అంటే చాలా మంది పరువు హత్యలు అనగానే అమ్మాయి ఎవరు వేరే కులం వాడు ప్రేమించింది, వాడు తక్కువ కులం వాడు, అంటే అమ్మాయి తక్కువ కులం అమ్మాయో, ఆ వివాహం పెద్దలకి ఇష్టం లేదు కాబట్టి పరువు హత్యలు జరిగాయి అనుకుంటారు. చాలా పొరపాటు. చాలా సందర్భాల్లో ఈ కుటుంబంలో ఉండే వ్యక్తులే అదే కుటుంబంలో ఉన్న స్త్రీలతో, అంటే వరుసకి చాలా కజిన్స్ అయినా వావి వరుసలు మర్చిపోయి పెట్టుకునే యొక్క సంబంధాలు ఈ పరువు హత్యలకు దారితీసిన కేసులు ఎన్నో ఉన్నాయి. అంటే తరతమ భేదాలు ఉండవు. ఇటీవల కాలంలో మనం న్యూస్లో చూస్తే అత్త అల్లుడితో ఉందనే విషయంలోనూ, లేకపోతే అల్లుడితో వెళ్ళిపోయిందనే విషయంతోనూ, అలాగే పెళ్లి జరుగుతున్నప్పుడు కూడా పెళ్లి కొడుకు అత్తను తీసుకుని వెళ్ళిపోయాడనో, రకరకాల విచిత్రమైన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడైతే ఒక విషయం వల్ల పరువు పోయిందో దీన్ని వాళ్ళు ప్రాణం పోయినట్టుగా భావించి ఈ పరువు హత్యలకి పాల్పడతారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ ఈ పరువు హత్యలు ఈ రెండు సందర్భాలు ఎక్కువ జరుగుతాయి. ఒకటి love affairs in intercaste marriages or extra relations within the family, extra relations. అంటే బయటపడితే పరిణామాలు తెలుసు, ఈ విషయాలు బయటపడితే. ఎందుకంటే పిల్లి కళ్ళు దాగి కళ్ళు మూసుకొని పాలైతే తెలియదు అనుకుంటుంది, ఈ రోజు కాదు రేపైనా తెలుస్తాయి. ఈ తెలిసినప్పుడు ఈ యొక్క విషయాలు అనేది భరించడం చాలా కష్టం. సో ఈ మధ్య కాలంలో చూస్తే అంటే ధర్మస్థలిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎన్నో శవాలు గుట్టలు గుట్టలుగా పాత పెడుతున్నారు, దొరుకుతున్నాయి అనే ఒక న్యూస్ వస్తూ ఉంటే ఈ హత్యలు దేనికి సంబంధించినవి అనేది ఎవరు స్థిమితంగా చెప్పలేకపోయారు. అంటే ఇన్ని హత్యలు ఎందుకు జరుగుతున్నాయి, వీటి కారణాలు ఏంటి, what is the motive behind that. ఎందుకంటే 4-5 ఎక్కడెక్కడ దొరికినాయి ఏంటనే it become news. ఎవరో ఇద్దరు ముగ్గురు చంపి పాతి పెట్టారంటేనే it become news. అట్లాంటిది కుప్పలు తెప్పలుగా ఈ శవాలు దొరుకుతూ ఉన్నాయి అంటే దీనికి ఏ కారణాలు ఆపాదించబడతాయి అనేది ఈ రోజు వరకు వెలుగులోకి రాని విషయం. అంటే ఒక కుటుంబ స్థాయి నుంచి, అంటే కుటుంబంలో జరిగితే ఏదో 1-2 హత్యలు జరుగుతాయి, పరువు హత్యలు. బట్ ఇంతమందిని చంపి అక్కడ పాతి పెడుతూ చేస్తున్నారంటే దీనికి ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది అనేది జనరల్గా ఈ సైకాలజిస్టులు, సోషల్ నెట్వర్క్ పీపుల్ అనుకునే యొక్క మాటలు. అంటే క్షణికావేశాలు అనేది దీనికి బేసిక్ కాన్సెప్ట్. అంటే ఇల్లీగల్ రిలేషన్స్, క్షణికావేశంలో వావి వరుసలు లేకుండా చేసే తప్పిదాలే ఇలాంటి పర్యవసానాలకి దారితీస్తాయి అనేది సెటిల్డ్ లా.
ఎవడు ఊరుకోడు. తన మనిషిని వేరేవాడు ఇన్వేడ్ చేస్తున్నప్పుడు, అంటే క్షణికావేశాలకు యూజ్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో బ్లాక్మెయిల్ చేస్తున్న వాళ్ళు కూడా చెప్పిన కేసులు చాలా ఉన్నాయి. అంటే వీళ్ళేదో క్లోజ్గా ఉన్నారనే విషయాన్ని ఏదో ఫొటోస్ కానీ లేకపోతే ఆ విషయాన్ని కానీ బెదిరిస్తూ ఉన్నప్పుడు, నేను చెప్పేస్తాను నాతో క్లోజ్గా ఉన్నావని, లేకపోతే నీ ఫోటోలు బయట పెడతాను, నీ రీల్స్ బయట పెడతాను, లేకపోతే నువ్వు చాలా క్లోజ్గా నాతో మూవ్ అవ్వాలి, not only with me, ఇంకా నా ఫ్రెండ్స్తో కూడా మూవ్ అవ్వాలని, ఇట్లా అని చెప్పే విషయాలు కూడా ఈ పరువు హత్యల కిందకే వస్తాయి. అంటే సొసైటీలో మొదటి నుంచి ఇండియన్ పీనల్ కోడ్లో ఏది తప్పు ఏది ఒప్పు అని చాలా క్లియర్గా విశదీకరించింది. ఎప్పుడైతే మనుషులు ఆ పారామీటర్స్ దాటుతారో they have to face consequences, no doubt they have to face consequences. చాలా చక్కగా ఇచ్చారు ఇండియన్ పీనల్ కోడ్. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే భవిష్యత్తులో ఎలాంటి నేరాలు జరిగే అవకాశం ఉందని కూడా రాశారు. అంటే అది దైవం రాసినట్టుగానే భావించాలి. కొన్ని వందల సంవత్సరాలు క్రితం రాసిన ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్న నేరాల లిస్టు చూస్తే మనకు ఆశ్చర్యం అవుతుంది. బాడీ ఆర్గాన్స్ అమ్ముతారన్నారు, దొంగ నోట్లు అన్నారు, సముద్రంలో దొంగతనాలు అన్నారు, బైగమి అన్నారు, డౌరీ అంటే ఎన్ని రాసినా అవన్నీ ఈరోజు అంతకన్నా ఎక్కువ జరుగుతుంది. అంటే కొత్తగా దాన్ని మార్చాము, బిఎన్ఎస్ అని చేశాము, బిఎన్ఎస్ చేసామంటే కాదు. ఇలాంటి నేర ప్రవృత్తి అరికట్టడానికి ఒకటే మార్గం, సత్వర న్యాయం. సత్వర న్యాయం. Justice delayed is justice denied. భారతదేశం సత్వర న్యాయ పరిశ్రమ పరిగణించేంత వరకు ఈ నేరాలు ఇలాగే అదుపు లేకుండా పోతాయి. ఎప్పుడైతే మన సత్వర న్యాయం అందిస్తామో నేరం చేసేవాడికి భయం అనేది కలుగుతుంది. ఫారిన్ కంట్రీస్లోకి మన కంట్రీస్కి అదే తేడా. అలాగే గల్ఫ్ కంట్రీస్ విషయం అయితే నేను చెప్పక్కర్లేదు, వాళ్ళదంతా కన్నుకి కన్ను చెయ్యికి చెయ్యి అనే సిద్ధాంతం. ఈవెన్ ఆ మధ్య చూసాం, సౌదీ అరేబియా యువరాజును కూడా ఉరితీయటం జరిగింది బహిరంగంగా, అతని తప్పు చేశాడు, if I'm right. అంటే అక్కడ తారతమ్యాలు ఉండవు, ఆల్ are equal. మన భారతదేశంలో అది కాదు, మనిషి సోషల్ స్టేటస్ని బట్టి వాడి శిక్షా పరిణామాలు ఉంటాయి. మనిషి సోషల్ స్టేటస్ అంటే 1 కోటి రూపాయలు దొంగతనం మామూలు వాడు చేస్తే ఒక రకంగా, 1 కోటి రూపాయలు బ్యాంకును మోసం చేస్తే వాడికి ఇచ్చే మర్యాద ఒక రకంగా, ఇలా depends on person to person with regard ఈ సోషల్ స్టేటస్. చాలా విచిత్రంగా ఉంటుంది భారతదేశంలో. సో అందుకని ఈ పరువు హత్యలు చేయడానికి జనాలు వెనుకాడరు. ఎలిమినేషన్ అంతే. ఎప్పుడైతే ఎవరైనా అసాంఘికంగా ప్రవర్తించారో తమ పట్ల కానీ, తమ వాళ్ళ పట్ల కానీ, తమ ఆస్తుల పట్ల కానీ, elimination is the only solution అనే యొక్క స్థాయికి ఈరోజు సొసైటీలో నడుస్తున్నది. అంటే దీనికి మూల కారణం There is no immediate justice delivery system. ఎప్పుడైతే justice delivery system takes its own course of time, ఈ నేరాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి పరువు హత్యలు మెయిన్. సో కుటుంబంలో మనం ప్రవర్తించేటప్పుడు ఈవెన్ మన దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ, వాళ్ళు పనిచేసే వాళ్ళని మనం చులకనగా మనం పరిధి దాటి వాళ్ళతో ప్రవర్తిస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వీటన్నిటికీ దృశ్యం సినిమానే ఎగ్జాంపుల్. లాస్ట్లో ఒక మాట అడుగుతాడు, ఈరోజు మీ అబ్బాయి చనిపోయాడని మీరు ఇంత మీకున్న పోలీస్ నెట్వర్క్ని దీన్ని చేస్తున్నారు, అదే మా అమ్మాయికి ఏమైనా జరుగుంటే మీరు అందరూ వచ్చేవాళ్ళు అంటాడు. చాలా అద్భుతమైన సీన్. కరెక్ట్ అదే ఐజీ కొడుకు కాబట్టి she moved earth and heaven to find out the truth and where about that person. అదే ఈ అమ్మాయికి ఏదైనా అన్యాయం జరుగుంటే who will come to rescue? So నేను చాలా జాగ్రత్తగా నా కుటుంబాన్ని కాపాడుకుంటున్నాను, సో నా కుటుంబానికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అంటాడు. That is the mentality and the constitution of common man. దాన్ని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే definitely he will become revolt towards that person. ఈ బేసిక్ కాన్సెప్ట్ అందరూ గమనించాలి. మనం ఎవరిని డిస్టర్బ్ చేయనప్పుడు మనల్ని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే కాన్సిక్వెన్సెస్ are very severe. కుటుంబ వ్యవస్థకి ఎదుటివాడు చేసే పనులు భంగం కలుగుతాయని భావిస్తారో ఆ యొక్క క్షణికావేశంలో ఎటువంటి పరిణామాలు ఉంటాయి అనేది మనం చెప్పలేం. కాబట్టి రిలేషన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, ముఖ్యంగా ఇలిసిట్ రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు ఏ రోజుకైనా దానికి తగ్గ నెగిటివ్ ఇంపాక్ట్ ఫేస్ చేయాల్సిందే. డెఫినెట్. ఈరోజు ఏదో నడిచిపోయింది కదా, మనకేం ఇబ్బంది లేదు కదా అనుకుంటే కాదు. Each negative consequences reverse it negative. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అంటే ఈ టాపిక్ మాట్లాడటంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదో మనకి అవకాశాలు ఉన్నాయి కదా, ఎంజాయ్ చేస్తున్నాం కదా అనైతికంగా అనుకుంటే కాన్సిక్వెన్సెస్ కూడా చాలా తీవ్రతరంగా ఉంటాయి. So be cautious. It may be exploitation of person, it may be exploitation of power, it may be exploitation of money. ఏవి మనం పరిధి దాటినా ఆ పర్యవసానాలు మనకే రివర్స్లో ఉంటాయి తప్ప. కాబట్టి మన సొసైటీలో ఉన్నప్పుడు let us maintain our dignity and let us keep others dignity also on par with the settled principles. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రేక్షకులు గమనించాల్సింది. ఎందుకంటే ఈ పరువు హత్యలు అనే విషయానికి పరిగణలో తీసుకుంటే చిన్నపిల్లల మీద జరిగే అత్యాచారాల్లో కూడా చాలామందిని ఎలిమినేట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే, కోర్టుకు వెళ్తే సత్వర న్యాయం జరగదు, నేను చూశాను, నా కళ్ళ ముందు జరిగింది, ఎలిమినేట్ చేస్తే పోతుంది, ఈ ఇష్యూ ఇక్కడ తాగిపోతుంది కదా అనే ఉద్దేశంలోనే ఉంటాడు. అది బాగా గమనించి మన స్థాయి ఏంటి, మనం చేస్తున్న పనులేంటి, సొసైటీలో మన పాత్ర, మన రోల్ మోడల్గా ఉండాల్సిన వాళ్ళం, ఇలా చేయటం ఎంతవరకు అనే ఒక సామాజిక స్పృహతోనే మనం ప్రవర్తించాలి తప్పితే మనకి పశువులకి తేడా లేని విధంగా ప్రవర్తిస్తే పశువుల్ని ఎలా కొడతారో మన ఎలా కొడతారో మనం చంపేస్తారు కూడా. ఇది ప్రేక్షకులు బాగా గమనించండి. Because we are in the civilized society. నమస్కారం.